నా పేరు మాదాస్ మురళి. నేను రాష్ట్ర సగర జేఏసీ చైర్మన్ గాను, కడప జిల్లా సగర సంఘం అధ్యక్షుని గాను పనిచేస్తున్నాను.
గట్టిగా మాట.
ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర సగర సంఘం నాయకులకు, కార్యకర్తలకు, సభ్యులకు, నా తోటి బంధువులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర సగర జేఏసీ తరఫున ఈ నేను ఈరోజు ఈ యొక్క మీడియా ముందు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే గిన, గత ఐదేళ్ల వైకాపా ప్రభుత్వంలో ఈ యొక్క సగర జాతి పూర్తిగా అణచివేయబడింది. ఎక్కడే కానీ కార్పొరేషన్ నిధులు కేటాయించకుండా వారి యొక్క స్వేచ్ఛను హరిస్తూ వారు వైకాపా ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి హామీలు, ముఖ్యంగా మా యొక్క సగర కులస్తులైనటువంటి బీసీ డి నుంచి ఏలోకి చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ గర్జన పేరుతో మొదలుపెట్టినప్పుడు ఆయన తెలియజేయడం జరిగింది. అలాగే బీసీలకు వచ్చేసి తరపున బీసీలలో మీరు ఉన్నారు, ఎటువంటి రాజకీయ లాభం లేరు కాబట్టి మీరు రాజకీయంగా ముందుకు వస్తే అన్ని విధాలు అభివృద్ధి చెందినట్టే అని చెప్పి మీరు ఖచ్చితంగా శాసనమండలి సభలో అవకాశం కల్పిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కానీ ఆయన ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అలాగే రాబో మన శాసనసభ ఎన్నికల్లో కూడా ఒక సీటు కేటాయిస్తాము, మీకు అసెంబ్లీలో ఖచ్చితంగా అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పారు. కానీ అది కూడా ఆయన ఎక్కడే కానీ మాకు అసెంబ్లీలో కేటాయించలేదు. ఈ విధంగా ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ మా యొక్క జాతి ఓట్లు దండుకోవడమే తప్ప మా యొక్క అభివృద్ధి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేయలేదు. మా యొక్క కార్పొరేషన్ నిధులు అయితే మాత్రం ఒక్క రూపాయి విడుదల చేయకుండా కార్పొరేషన్ పూర్తిగా అణగదొక్కబడడం జరిగింది. అలాగే ఈ యొక్క డైరెక్టర్లు అయితేనేమి, చైర్మన్ అయితేనేమి కేవలం వారి అడుగులు మడుగు తొత్తే వాళ్ళకు మాత్రమే ఇచ్చి ఈ సగర జాతిని పూర్తిగా అణగదొక్కేందుకు ప్రయత్నం చేసినారు. కాబట్టి మేము ఈసారి కూటమి అభ్యర్థులైనటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులకు ఓట్లు వేసి వేయించి వారికి గెలిపించాలని చెప్పి మేము వారికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నాం. ఇది రాష్ట్ర సగర జేఏసీ తరఫున అయితేనేమి, కడప జిల్లా సగర సంఘం తరఫున అయితేనేమి పూర్తి స్థాయిలో మీరు సగర సోదరులారా, బంధువులారా, మీరు ఈ యొక్క కూటమి అభ్యర్థులను అత్యధిక స్థాయిలో గెలిపించి ఓట్లు వేసి వేయించాలని చెప్పి ఈ యొక్క సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులు అయితేనేమి, బీజేపీ అభ్యర్థులు అయితేనేమి, జనసేన అభ్యర్థులు అయితేనేమి వారికి మాత్రమే ఓట్లు వేసి వేయించి గెలిపించాలని చెప్పని మరి మరి కోరుకుంటూ, అలాగే మన కార్పొరేషన్ నిధులు మళ్ళా రావాలంటే మళ్ళా మన బాబు రావాలా? గతంలో చంద్రబాబు గారు ఇచ్చారే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఒక్క రూపాయి కూడా విధించలేదు. కాబట్టి మనం కార్పొరేషన్ నిధులు అయితేనేమి, మన బీసీలో డి నుంచి ఏలోకి మార్చుకోవడం అయితేనేమి, మన విద్య ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలన్నా కూడా, మన నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించుకోవాలన్నా కూడా చంద్రబాబు నాయుడు రావాలా? ఆయన వస్తేనే మళ్ళా మన మన జాతి అభివృద్ధి బాటలో పడుతుంది. కాబట్టి మీరు గమనించారు, మీరు కూడా ఈ ఐదేళ్లలో ఈ సగర సంఘం సంబంధించిన ఏ డైరెక్టర్ అయినా కానీ, మరి చైర్మన్ అయినా కానీ ఏ ఒక్క సగటు సమస్య పరిష్కారాన్ని కృషి చేసే పాపాన పోలేదు. పైగా వ్యంగ్యంగా ఏమైనా అడిగితే వ్యంగ్యమైన సమాధానం చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి ధోరణి పోవాలంటే తెలుగుదేశం కూటమి రావాలి. మీరందరూ తెలుగుదేశం కూటమి ఈ యొక్క కూటమిని గెలిపించాలని చెప్పి మేము ఈ మనసారా కోరుకుంటున్నాము, మీకు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి మీరు కూటమి అభ్యర్థులకే ఓట్లు వేసి వేసి గెలిపించాలని చెప్పి కోరు తెలియజేసుకుంటూ రాష్ట్ర సగర జేఏసీ అయితేనే కడప జిల్లా సగర సంఘం అయితేనే ఈసారి పూర్తిగా కూటమికి కూటమికి మా మద్దతును తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై సగర, జై జై సగర, జై జై సగర.